చట్టసభల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాలని పలువురు నేతలు సూచించారు. ఈ మేరకు అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అరండల్పేటలో ఆదివారం బీసీ రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. బీసీలకు రిజర్వేషన్ తో పాటు సామాజిక రక్షణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ సబ్ ప్లాన్ అమలు కోసం నిధులు కేటాయించాలని కోరారు. బీసీలకు రిజర్వేషన్ అమలు చేసే విషయంలో అసెంబ్లీ, పార్లమెంట్లో తీర్మానాలు చేయాలని చెప్పారు.
మనకు రావాల్సినటువంటి వాటా కోసం మనమెంతో మనమందరం ఏకతాటిపై ఎప్పుడైతే వస్తామో, మన భావనలో మన ప్రవర్తనలో ఎప్పుడైతే వస్తుందో ఆ రోజే మనం మనకి ఎవరిని అడగక్కర్లా, వాళ్ళంతా అవే వస్తాయి. ఎవరికి ఈ రోజు కూడా చట్టసభలో కలిగి వాళ్ళు చేసేటటువంటి అన్యాయాన్ని ఎప్పుడైతే కానీ కాపాడుకోగలుగుతాం.
ఓబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మిత్రుడు ప్రసాద్ యాదవ్, ఇతర మిత్రులు బీసీల సమస్య పట్ల రాజకీయ పార్టీల్ని, ప్రభుత్వాల్ని సెన్సిటైజ్ చేయటం కోసం
మాట్లాడకమ్మా,
సెన్సిటైజ్ చేయటం కోసం ఈరోజు గుంటూరులో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న అందరికీ కూడా ముందుగా అభినందన తెలియజేస్తూ, బీసీలకి చట్టసభ
ఎవరు మాట్లాడకండి.
బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ కావాలి. మరి బీసీ మండల్ కమిషన్ ద్వారా విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ సాధించాం, కానీ చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ లేవు. చట్టసభల్లో ఎస్సీలకు ఉన్నప్పుడు బీసీలు కూడా ఉండాలనేది మా అందరి మనవి. ఎస్సీలతో పాటు బీసీలు మరి కలిసి ప్రయాణం చేయాలి. సామాజికంగా ఎస్సీలతో పాటు కుడియడంగా వా బీసీలు కూడా బాధపడుతూ ఉంటారు. సామాజిక రంగాల్లో వాళ్ళు అణచివేతకు గురి అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ న్యాయమైన డిమాండ్ని చట్టసభల్లో వారికి హక్కులు ఉండాలి, వాళ్ళకి సీట్లు ఉండాలనే విషయాన్ని మేము ఎస్సీలుగా మేము సమర్థిస్తున్నాము. అదేవిధంగా న్యాయ వ్యవస్థలో జడ్జీలకు సంబంధించి కూడా ఎస్సీలకి బీసీలకి రిజర్వేషన్ లేవు. కాబట్టి న్యాయ వ్యవస్థలో కూడా ఎస్సీలకి బీసీలకి రిజర్వేషన్ ఉండాలి. శాసన మండలిలో, రాజ్యసభలో కూడా ఉండాలి. అదే కాకుండా సమస్త ప్రభుత్వ రంగాల్లో మిలిటరీ ఉంది, ఆర్మీ ఉంది, నేవీస్, చాలా అనుబంధ రంగాలు ఉంటాయి. లక్షలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంటారు.
భారత ఓబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బీసీల రాష్ట్ర స్థాయి రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి జాతీయ గతంలో అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు హాజరవడం జరిగింది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పష్టంగా కోరుతా ఉన్నాం. ఏదైతే టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను అమలు చేయడం కోసం రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
రాజ్యాంగ సవరణ చేయటానికి ఈరోజు జనాభా లెక్కల ప్రాతిపదిక ఏదైతే ఉందో దానికి షెడ్యూల్ విడుదల చేసినటువంటి నేపథ్యంలో జనాభా లెక్కల అనంతరం డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. డెడికేటెడ్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క సమగ్రమైనటువంటి మరి మౌలికమైనటువంటి అభివృద్ధికి, సామాజిక వెనుకబాటుతనం, విద్యాపరమైనటువంటి రాయ సదుపాయాల కల్పన, అదేవిధంగా ఉపాధి రంగంలో బీసీలు కులాల వారీగా మరి ఏ ఏ ఏ శాతంలో ఉద్యోగ ఉపాధి రంగంలో ఉన్నారు, అదేవిధంగా ఆర్థిక రంగంలో ఏ విధంగా ఉన్నారు, రాజకీయంగా ఏ ఏ కులాలు వెనుకబడి ఉన్నాయి, ఏ కులాలకి జనాభా దామాషా ప్రకారం ఎంత ప్రాతినిధ్యం లభించింది అనేది డెడికేటెడ్ కమిషన్ సమగ్రంగా వివరాలు సేకరించే విధంగా మరి కమిషన్ నియమించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అనంతరం డెడికేటెడ్ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చేటువంటి నివేదికను ఆధారం చేసుకుని రాష్ట్ర